4 సంవత్సరాలకు వచ్చింది,
4 సంవత్సరాలకు ఫస్ట్ ఖాతా స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. ఇక ఆ నుంచి చిన్న చిన్నగా పెద్దగా అయింది. పెద్దగా అయింది, బాగానే వచ్చింది. ఇల్లు కట్టుకున్నాను, ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేసినా అన్నీ బాగానే కావాలి.
నిమ్మ తోట మీదే
నిమ్మ తోట మీదనే. అంతకుముందు ఏ వ్యవసాయం చేసినా ఏం రాలే.
ఏం రాలే. నిమ్మ తోట అనేది మిమ్మల్ని ఆదుకున్నది,
ఆదుకున్నది ఇప్పటిదాకా కూడా దాని మీదనే బతుకుతున్నాను.
బతుకుతున్నారు.
అంతకుముందు సైకిల్ తొక్కుతాను కూడా లేదు, ఇప్పుడు సైకిల్ మోటార్ వేసుకొని తిరుగుతున్నా.
<laughs> సైకిల్ ఒకనికే కూడా లేకుండే సైకిల్ మోటార్ మీద తిరుగుతున్నారు నిమ్మ తోట దయవల్ల.
లేకుండే నిమ్మ చెట్లు, నిమ్మ తోట దయ వల్ల
రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma Agriculture. నేను మీ vadla pavankumar. మనం ప్రస్తుతం 20 సంవత్సరాల వయసు గల 4 ఎకరాల నిమ్మ తోటలో మనం ప్రస్తుతం ఉన్నాం.
నిమ్మ చెట్లు.
పూర్తి వివరాలు రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, దాసరి శంభయ్య, వల్లాల గ్రామం,
ఇదే గ్రామం అండి? వల్లాల గ్రామం, నల్గొండ జిల్లా,
నల్గొండ జిల్లా, శాలిగౌరారం మండలం.
మండలం. ఓకే, ప్రస్తుతం మీకు మొత్తం ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉందండి?
నాకంటే దాదాపు 35 ఏళ్ళ వ్యవసాయం ఉంది. వ్యవసాయం అంతటా నిమ్మ తోట మీద మాత్రం 18 ఏళ్ళు ఉంది అవగాహన.
30 సంవత్సరాలు వ్యవసాయ అనుభవం ఉంది. ఈ నిమ్మ తోట పైన 20 ఏండ్లు, 18-20 ఏండ్లు ఉన్నది.
18, 20 ఏళ్ళు.
ఓకే, ఇప్పుడు ఈ 4 ఎకరాలు నిమ్మ తోట, 20 ఏండ్ల తోట, 20 ఏండ్ల కింద మీకు ఈ నిమ్మ తోట పెట్టాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
పక్కన ఒక రెడ్డి వేసిండు, ఆయనకు కొంచెం లాభం వస్తుంది, దాన్ని బట్టి మనం వేయగంటాం కలిగింది.
వేసుకున్నారు. ఓకే, ఇది అంతకుముందు నార్మల్గా వ్యవసాయం పంటలు వేస్తుండే.
అంతకుముందు అంతా పొలమే ఉండే మనది. వ్యవసాయం పొలం ఉండే, ఒడ్లు పండించేది.
అంటే ఇది 20 ఏండ్ల కింద వేసారు కదా, దీనికి వెరైటీ ఏమన్నా ఉందా?
వెయ్యి బాలాజీ అని తెచ్చినాం.
బాలాజీ విత్తనం మొలక.
బాలాజీ తెచ్చినాం.
అంటే ఎట్లా
తర్వాతనేమో పెట్రోల్ బాలాజీ అని మళ్ళీ వేరే లేత చెట్లు పెట్టిన.
అంటే ఎట్లా పడ్డది మొలక అప్పట్లో?
అప్పట్లో మొలక 24 రూపాయలు పడేది ఒక మొలక తెచ్చిన.
24 రూపాయలు ఒక మొలక.
ఒక
ఎంత దూరంలో పెట్టినరే అప్పుడు?
8 గజాల దూరం, ఒక చెట్టుకు చెట్టుకు 8 గజాల దూరం.
8 గజాలు. మొక్కకు మొక్కకు 8 గజాల దూరము, వరుసలు ఏం లేదుగా.
8 గజాల దూరం. ఇక వరుసలు అనేది ఏముంది, ఎటు చెట్టుకు 8 గజాల దూరం పెట్టి పెట్టినాం.
ఇట్లా 8, ఇట్లా 8, ఇట్లా 8, ఇట్లా 8, మొత్తం 8 8 గజాలు దూరం.
ఎటు 8 గజాలు.
ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పట్టినాయి?
ఎకరానికి 80 మొక్కలు పట్టినాయి.
80 మొక్కలు. అంటే 8 4 32, 320 మొక్కలు. 4 ఎకరాలు కలిపి, 4 ఎకరాలు కలిపి 320 మొక్కలు పట్టినాయి. ఎకరానికి 80 మొక్కలు. 20 ఏళ్ళ కింద పెట్టినారు కదా. ఫస్ట్ టైము నిమ్మ తోట పెట్టినప్పటి నుంచి ఎన్ని రోజులకు మీకు ఖాతాకు వచ్చింది?
4 సంవత్సరాలకు వచ్చింది.
4 సంవత్సరాలకు.
4 సంవత్సరాలకు దాని పెట్టుబడి దానికి మామూలుగా వచ్చింది.
అంటే పెట్టుబడి కాదు, ఫస్ట్ ఖాతా ఎప్పుడు వచ్చింది?
4 సంవత్సరాలు, 4 సంవత్సరాలకు వచ్చింది,
4 సంవత్సరాలకు ఫస్ట్ ఖాతా స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. ఇక ఆ నుంచి చిన్న చిన్నగా పెద్దగా అయింది. పెద్దగా అయింది, బాగానే వచ్చింది. ఇల్లు కట్టుకున్నాను, ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేసినా అన్నీ బాగానే కావాలి.
నిమ్మ తోట మీదే
నిమ్మ తోట మీదనే. అంతకుముందు ఏ వ్యవసాయం చేసినా ఏం రాలే.
ఏం రాలే. నిమ్మ తోట అనేది మిమ్మల్ని ఆదుకున్నది,
ఆదుకున్నది ఇప్పటిదాకా కూడా దాని మీదనే బతుకుతున్నాను.
బతుకుతున్నారు.
అంతకుముందు సైకిల్ తొక్కుతాను కూడా లేదు, ఇప్పుడు సైకిల్ మోటార్ వేసుకొని తిరుగుతున్నా.
<laughs> సైకిల్ ఒకనికే కూడా లేకుండే సైకిల్ మోటార్ మీద తిరుగుతున్నారు నిమ్మ తోట దయవల్ల.
లేకుండే నిమ్మ చెట్లు, నిమ్మ తోట దయ వల్ల.
అంటే ఇప్పుడు 4 సంవత్సరాలకు స్టార్ట్ అయింది నిమ్మ తోట. ఫస్ట్ టైం తెంపినప్పుడు ఎట్లా ఎట్లా దిగుబడి ఎట్లా వస్తుండే ఇది?
దిగుబడి అంటే ఫస్ట్ టైంలో చెట్టుకు ఒక మూట వెళ్ళింది. ఆ నుంచి చెట్టుకు 2 మూటలు, 3 మూటలు, ఇప్పుడు దాదాపు 4 మూటలు, 5 మూటలు.
అంటే ఎట్లా 50 కిలోల సంచి అది?
50 కిలోల సిమెంట్ బస్తాలు.
50 కిలోల సిమెంట్ బస్తా.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అయినా అదే నడుస్తుంది.
ఒక చెట్టుకి ఎన్ని వస్తుండే?
ఒక చెట్టుకు 5, 4, 3 చెట్టును బట్టి అట్లా వస్తుంది.
చెట్టుని బట్టి వస్తాయి. ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి?
ఇప్పుడు కూడా అదే రకంగా వస్తుంది. జర మంచిగా కాస్తే 4 వస్తుంది, మామూలుగా కాస్తే 2 వస్తుంది.
4 వస్తాయి, 2 వస్తాయి. మరి నీళ్ళు ఎట్లా ఇస్తా ఉన్నారు నిమ్మ తోటకి? 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, అప్పుడు ఫస్ట్ టైం ఎట్లా?
నీళ్ళు అంటే ఫస్ట్ టైము డిప్పు లేనప్పుడు కట్టినాను, మామూలు పాదులు చేసి కాలువలతోటి కట్టినాను. తర్వాత మళ్ళా పైపుల ద్వారా కట్టినాను. తర్వాత డిప్పులు వేసినాను. ఒక 3 డ్రిప్ వేసి దాదాపుగా 16 ఏళ్ళు అయింది.
డ్రిప్ వేసి ఎన్ని? 16 ఏళ్ళు అవుతున్నది డ్రిప్ వేసి. అప్పటి నుంచి అదే డ్రిప్ నడుస్తుందా?
అదే డ్రిప్ నడుస్తుంది, ఇంతవరకు ఏం మార్చలేదు.
మార్చలేదు. ఓకే, డ్రిప్లా ఇప్పుడు నిమ్మ తోటకి ఎరువులు ఏమేమి వేసిండ్రు? స్టార్టింగ్లో మొలక పెట్టేటప్పుడు ఎరువులు ఏమేమి వేసిండ్రు?
మొలక పెట్టేటప్పుడు పాల్టాన్ పొడి ఇంత గులకలు వేసి పెట్టినాం.
పాల్టన్ పొడి అంటే?
అది గవిషన్ పొడి అంటారు దాన్ని.
గవిషన్ పొడి అంటే ఎట్లా ఎరువు లేక ఉంటుందా అది?
తెల్లగా ఉంటుంది, మన పిండి లెక్క ఉంటుంది.
తెల్లగా ఉంటుంది.
ఆ దాంట్లో గుంటలో చల్లి ఇన్ని గులకలు చల్లేస్తే ఇప్పటిదాకా అట్లా ఉన్నాయి చెట్లు. నా తోట వేసిన తోటలు ఎప్పుడో పోయినాయి.
పోయినాయి.
వాళ్ళు పీకేసి మళ్ళీ రెండో దమ్ము కూడా వేసారు. నా తోట అప్పటి నుంచి ఇప్పటిదాకా కవర్ కాలేదు.
మంచిగా ఉంది, నీట్గా ఉంది. ఓకే.
పోయినా కూడా మళ్ళీ పోయిన కాడ ఎమ్మటే చెట్టు వేస్తున్నాను అన్నట్టు. ఆ తోట ఒక చెట్టు పోయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఇది ఒరిగింది కదా, దాని దగ్గర ఆ చెట్టు వేసిన ఏమో పోతారు లేస్తుంది మళ్ళీ.
కొత్త మొలక తెచ్చి పెడుతున్నారా? ఓకే, ఇది ఇట్లా ఎందుకు కొరుకుతాయి ఇట్లా? ఒకసారి చూపించండి.
ఇట్లా ఇక పెద్ద మనుషులు అయ్యి ఇక అవి కొంచెం పుప్పు తినో కింద ఏరు పురుగు తినో అట్లా పెద్ద మనుషులు అయ్యి ఒరుగుతాయి. ఒరిగిన తర్వాత అక్కడ మొదట ఆ బుట్ట చెట్టు చూపెట్టనే ఆ చెట్టు వేస్తే ఆ కవర్ ఆ చెట్టు పోయేసరికి ఈ చెట్టు పెద్ద అయింది.
ఈ చెట్టు పెద్దగా అవుతుంది.
మళ్ళీ యథావిధి తోట యథావిధిగా ఉంటుందని అట్లా.
అంటే ఇట్లా ఇట్లా పడిపోయినా సరే దాని కాయలు కాసనే ఉంటాయా?
అది కాదు, అదే ఇప్పుడు ఉన్నాయి కదా, కాకపోతే తగ్గుతుంది.
అవును, తగ్గుతుంది.
తగ్గిందని మళ్ళీ ఏమంటే చెట్టు వేసినాం. ఇప్పుడు అది మొత్తం ఒడిగేసరికి ఆ లేత చెట్టు అందుకుంటుంది.
అందుకుంటుంది. ఓకే.
అట్నే తోట కవర్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ లేత చెట్టు అవి అది ముసలిది, అగో అది ముసలిది, అగో అది లేత చెట్టు అన్నట్టు అట్లా ఒరగతోట అట్లా కాబట్టి 20 ఏళ్ళ మనకు కవర్ అవుతుంది.
ఇక వేరు పురుగు ఏదో రకంగా అది పోతున్నాయి, పోతున్న కొద్దీ అది ఇక అడ్డం పడిపోతుంది.
పోతుంది, కొద్ది రోజులు అయినాక పోతాయి.
దాని తర్వాత చిన్న కొత్త మొలక పెడతారు.
అడ్డం పడకపోతే మళ్ళీ వేస్తాం, ఎమ్మటే వేస్తాం.
ఇది మళ్ళీ ఇది పోయేలోపు అది పెద్దగా అవుతుంది.
ఇప్పుడు ముందర ఖాతాగా వస్తుంది అది.
అది కాత కాసినా కూడా తీసేస్తారా ఏర్ల కాడికి వెళ్ళి?
ఇది తీసేస్తాం మొత్తం. ఇప్పుడు అట్లా అయినాయి అన్నీ చాలా ఉన్నాయి అట్లా కాబట్టి ఇక మళ్ళీ ఒక్కసారి కొత్తగా తీస్తే మళ్ళీ పడిపోయినట్టు అవుతుందని ఇక కవర్ చేస్తున్నాం.
అవునవును అవును అవును. ఇప్పుడు మీకున్న
ఇప్పుడు ఈ చెట్టు మంచిగా కాస్తుంది కదా, ఇప్పుడు ఆ చెట్టు పోయింది కదా, దాన్ని వేసిన మళ్ళీ అది అందుకుంటుంది. ఒకవేళ ఇది పోయినప్పుడు మళ్ళీ దీనికి అనుకో ఒకటి వేస్తుంటాం.
అచ్చా.
అట్లా లేస్తున్నారు, కవర్ చేస్తున్నారు అన్నట్టు. ఇక అందువల్ల తోటని ఇక తీసేయటం లేదు.
మీకు
ఇక ఓలోలేమో అదేమో పోయిందాకా చూసి ఇక దాన్ని మొత్తం తీసేసి మళ్ళీ కొత్త చెట్లు వేస్తారు.
తీసేనికే రాదు.
టైం మళ్ళీ 4, 5, 6 ఏళ్ళు టైం పడుతుంది.
అది పోవాలి, ఇది రావాలి మళ్ళీ.
మళ్ళీ ఆమె తీసేయాలి, తేటగా చేయాలి, మళ్ళీ అచ్చు దూరాలి, మళ్ళీ వేయాలి.
ఫస్ట్ నుంచి చేసినట్టు అవుతుంది.
మళ్ళీ ఫస్ట్ వేసినట్టయితే మళ్ళీ ఆమె కాపందేసరికి 5 సంవత్సరాలు పడుతుంది.
మీరు ఉపాయం చేసిర్రు ఇట్లా,
నేను ఎప్పుడైనా ఇక తోట చేసిన కాంచి అదే ఒకటి పోగానే ఒకటి ఇటు.
అదే చేస్తున్నారు. అంతే. ఇప్పుడు మీకు నిమ్మ తోటలో ఒక 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నది. దీంట్లో ఏమేమి పురుగులు ఏమైనా వస్తాయా?
ఇక పురుగులు అంటే మామూలుగా ఏ పురుగు అయినా కానీ మామూలు పురుగు దోమ, నల్లి ఏ మామూలుగా వస్తాయి కానీ పెద్ద ఇట్లా వేరే చేలను తిన్నట్టు తినే వచ్చి అది మనకు కనపడకుండానే ఉంటుంది. ఆ ఈగురు నాకేస్తుంది, ఆ పిందెని తినేస్తుంది. దాన్ని మనం పిచికారు చేసుకోవాలి. ఎట్లేదన్నా మనం ఖచ్చితంగా 10 నుంచి 12 రోజుల లోపల ఒకసారి పిచికారు చేయాలి, ఏ మందైనా కానీ.
ఏమందైనా సరే సంవత్సరం మొత్తం.
సంవత్సరం అంటే మనకి ఇప్పుడు కాయ వచ్చిన తర్వాత మళ్ళీ 2 నెలలు 3 నెలలు గ్యాప్ వస్తుంది, అప్పుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు మన పూత పూసిన కాంచి మేను ఒక అరగాయ సైజ్ అయిన దాకా కొట్టుకోవాలి.
కొట్టుకోవాలి.
ఇక ఆంచి నీళ్ళు చూసుకుంటే కాయ లావు అయిపోతుంది, దాన్ని తెంపేటప్పుడు అంత ఏది ఉండదు, జర ఆకు పండు పారుతుంది, ఇక అప్పుడు ఏం రాదు.
ఏం రాదు.
ఇప్పుడు ఇగుర్లు పూతలు ఇగుర్లు ఉన్నప్పుడే బాగా పిచికారు చేయాలి, తొందర తొందరగా చేయాలి. జర చేస్తే దాని పిందె కాయ మంచిగా నిలబడుతుంది, లావు అవుతుంది అన్నట్టు.
ఆహాహా. లావ్ అవుతుంది.
అరకాయ దాటింది అనుకో ఇక దాన్ని ఏది ఏం చేయలేదు, అది పీకినా రాదు. ఈ అరకాయ రాకముందు కొద్దిగా ఓ పుండు పురుగు పోయి దాన్ని కుచ్చితే అది రాలిపోవడం, దోమ నాకినా కానీ రాలిపోవడం జరుగుతుంది అన్నట్టు.
అయితే ఇప్పుడు పూత ఎప్పుడెప్పుడు వస్తుంది సంవత్సరంలో ఇది?
ఈ సంవత్సరంలో ఇప్పుడు నవంబరు 20, 25 నుంచి పోతే ఇప్పుడు డిసెంబర్లో పిందె దశలో ఉంటుంది.
ఇప్పుడు
డిసెంబర్లో ముక్కు పూల పిందె దశలో ఉంటుంది. ఇక జనవరి నుంచి చిన్న చిన్నగా ఫిబ్రవరి వరకు పావుకాయ అరకాయ అవుతుంది.
అవుతుంది. అంటే సంవత్సరంలో ఈ మాసంలోనే అవుతుందా?
ఈ మాసం అంటే మళ్ళీ ఆయిటి మొదలు వస్తుంది జూన్లో, జూన్ జూలైలో.
జూన్లో.
అప్పుడు ఇదే విధంగా పూత పిందె ఉంటుంది. జూలై వచ్చేసరికి ముక్కు పూల దాల్పి పిందె అవుతుంది.
సంవత్సరంలో 2 సార్లు.
2 సార్లు వస్తుంది. మన వరిసేను పంట ఎట్నో ఇది కూడా 4 నెలలు టైం తీసుకుంటుంది.
అయితే ఇప్పుడు ఇది నవంబర్ ఎండింగ్లో స్టార్ట్ అవుతుంది కదా.
కారు కారుకు 4 నెలలు.
నవంబర్ ఎండింగ్లో స్టార్ట్ అయితే మనకి ఎన్ని రోజుల వరకు కాయలు వస్తూ ఉంటాయి నిమ్మకాయలు?
మళ్ళీ నవంబర్ ఎండింగ్ స్టార్ట్ అయితే నవంబర్ నుంచి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో అందుతుంది.
మార్చిలో అందుతుంది,
మార్చిలో మెండు మెండు కాయ తెంపుతుంటే మనకు ఏప్రిల్ వరకు మొత్తం పూర్తి అవుతుంది.
మొత్తం అయిపోతుంది. మళ్ళీ జూన్ నుంచి
ఇక మే వరకు మొత్తం అయిపోతుంది.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఇక మే మొత్తం ఎండబెడితే జూన్లో మళ్ళీ నీళ్ళు వేస్తే జూన్ జూలై లోపల ఆ 2 నెలల్లో మళ్ళీ పిందె పడి కాయ వస్తుంటుంది.
అంటే ఇప్పుడు సంవత్సరంలో 2 నెలలే గ్యాప్ ఉంటుంది.
2 నెలలు మధ్యాహ్నం 2 నెలలు వస్తూనే ఉంటుంది.
ఇక మళ్ళీ సంవత్సరం అంతా వస్తూనే ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు మనకు 9, 10 దాకా మన కాయ వస్తుంది, ఆనకాలం కాయ వస్తుంది. 10 నుంచి 11 నెలలకు కొంచెం ఎండబెడతాము. ఎండబెట్టి 11 నెలల 20, 25 వరకు నీళ్ళు వేస్తే మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ పిందె పూత ఉంటుంది.
ఉంటుంది. ఓకే. దీంట్లో పురుగుల గురించి చెప్పిండ్రు, మళ్ళీ తెగులు ఎట్లా వస్తాయి?
ఇక తెగులు అంటే ఈ వాతావరణం ఎండలు బాగా కొడుతున్నాం, తెగుళ్ళు ఉండదు. ఆ ఎండకి ఏమో పురుగు కానీ ఏది కానీ అది అయినా కూడా పెద్ద లెక్క పెట్టదు. ఈ చలి వాతావరణం, ఈ ముసుర్లు, మనసు రావడం, ఆ మనసు వచ్చినప్పుడు పిందె మీద బాగా జిబురు అని పడి ఆ పిందె అండనే నాని నాని ఆ బొడ్ల కాడ కూసిపోవడం, ఇరిగి పిందె లెక్క ఇరిగి కింద పడడం జరుగుతుంది.
అదే ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ దాని మీద పడి మొత్తం స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు.
బ్యాక్టీరియా దాని మీద పడి ఆ మనసు గిట్ట రాకుండా ఉంటే తేటగా ఉంటుంది. అదే ఆనకాలం అయితేనేమో అది మనసు రాని ఆనపని ఆన గిత గిత ఉన్నా కానీ పిందె ఎమ్మట లావు అవుతుంటుంది.
ఓకే.
ఈ కారే జర కాపాడుకోవాలి. ఈ చలికి రాదు బాగా, ఈ మనసు వాతావరణం వల్ల బ్యాక్టీరియా వచ్చి రాలిపోతుంటుంది.
రోగాలు వస్తాయి.
ఆనకాలం అయితే మందు కొట్టినా కొట్టకున్నా దాంట్లో అదే వస్తూనే ఉంటుంది. ఆనకాలం పెద్దగా ఏముండదు, కష్టం.
అయితే ఇప్పుడు
ఇప్పుడు ఈ జనవరి, డిసెంబర్ ఈ 2 నెలలు బాగా ఫిబ్రవరి దాకా కొట్టినాం అనుకో, మార్చి వరకు ఎండ ముహూర్తం ఆన మందు బంద్ చేస్తాం.
ఇప్పుడే కష్టం. అయితే ఇప్పుడు ఈ సీజన్లో ప్రస్తుతం అయితే మనకు తెగులు పురుగులు ఎక్కువ వస్తాయి.
ఈ 2 నెలల
ఈ నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి వరకు
డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు 10-15 వరకు కొడితే సరిపోతాయి మందు.
సరిపోతుంది. ఇక జూన్లో వచ్చేటివి మాత్రం నీట్గా ఉంటాయి, జర
జూన్లో కూడా కొడతాంలే, కానీ కొట్టినా కూడా వాతావరణం వర్షానికే అంత రాలిపోవడం, ఏదైనా తెగుళ్ళు వచ్చినా రాలిపోవడం, తేట కావాలంటే తేటగా అవుతుంది.
కొంచెం సహకరిస్తుందేమో, తేటగా అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ నిమ్మ తోట ఒక చెట్టుకు ఎన్ని 3 బ్యాగులు వస్తుంది అంటుర్రా?
3, 4 ఒక చెట్టు మంచిగా వాతావరణం మంచిగా ఉన్న చెట్టు 8 బ్యాగులు కూడా వస్తాయి.
8 బ్యాగులు, 50 కిలోల బ్యాగ్, సిమెంట్ బ్యాగ్. ఓకే, మీరు మార్కెట్ ఎక్కడ వేస్తారు ఇవి?
10 ఇక నకరకల్లో ఎక్కువ వేస్తాం మేము, నకిరేకల్ మార్కెట్.
నకిరేకల్. ఎట్లా పోతుంది? సంచి లెక్కనా కేజీ లెక్కనా?
ఇప్పుడు యాసంగి అయితేనేమో, ఇప్పుడు ఎండలకు మార్చిలో అయితేనేమో 1500, 1200 నుంచి 1500, 1800 దాకా అమ్ముతుంది ఇక సంచి, ఒక సంచి.
సంచి.
ఇక ఆనకాలం అయితే ఈరోజు 400 అమ్మింది, 400, 300, 200 అమ్మింది.
అంటే డబలు కొంచెం అటు ఇటు.
యాసంగి అయితే డబల్ చెవలు అంత. ఏం మా ఆనకాలం మరీ మననే డౌన్ అయింది.
వానాకాలం తక్కువ పోతుంది. అంటే ఇప్పుడు ఎండాకాలం కూడా ఉంటుంది కదా, జర సీజన్ కాబట్టి కూడా ఎక్కువ రేటు వలుకుతుందేమో.
ఎండాకాలం సీజన్ కాబట్టి రేట్ ఎక్కువ అమ్ముతుంది. ఎప్పుడైనా 1000 రూపాయలు తక్కువ అనేది అమ్మదు ఇక ఎండాకాలం.
మినిమం
మినిమము ఫిబ్రవరి 15 నుంచి స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ మొత్తం పూర్తి వరకు మే జ్వరపడే దాకా 1000-1200 అయితే ఖచ్చితంగా అమ్ముతుంది ఒక్క బ్యాగు.
అమ్ముతుంది. ఓకే.
చెట్టుకు 4 బ్యాగులు వెళ్ళినట్టే 4000 రూపాయలు వస్తాయి ఖర్చులు పోను.
అంటే ఇప్పుడు ఈ 4 ఎకరాలకి మొత్తం ఎన్ని బ్యాగులు అయితే ఒక్కసారి తెంపితే?
ఇక 4 ఎకరాలకు ఒక కారు కంటే దాదాపుగా ఒక 600 నుంచి 700 బస్తాలు వెళ్తాయి.
600 నుంచి 700 బస్తాలు.
700, 800 వెళ్తాయి అంత తక్కువ సమయంలో.
ఓకే, బస్తాకు 1000 రూపాయలు వేసుకున్నా మీకు 6 లక్షలు 7 లక్షలు
6 లక్షలు 7 లక్షలు ఈజీగా వస్తాయి, కానీ ఖర్చులు పోతాయి.
ఈజీగా వస్తాయి. ఇక ఖర్చులు పోయి ఇంకా అందులోకెళ్ళి చూసుకోవాలి. ఒక 20% ఖర్చులు తీసుకున్నా 5 లక్షలు
7, 8 ఒక 4 లక్షలు 5 లక్షలు అయితే కంపల్సరీ మిగులుతాయి
సంవత్సరానికి. అంటే సీజన్కి 4 నుంచి 5 లక్షలు మిగులుతాయి.
సీజన్కి. ఆనకాలం వచ్చేసి దాని పెట్టుబడులకే సరిపోతాయి, పిండి బస్తాలు, పై మందులకు, జనానికి, కూళ్ళకు అవి సరిపోతాయి.
అంటే ఇక వానాకాలం జర రేట్ కూడా తక్కువ ఉంటుంది.
రేటు 400 300 అమ్ముతారక ఆ లెవెల్ అవుతుంది. యాసంగి 3-4 లక్షలు మిగులుతాయి 4 ఎకరాల తోట.
ఓకే.
ఎకరానికి లక్ష అయితే ఈజీగా మిగులుతాయి.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం కొత్తగా ఎవరైనా నిమ్మ తోట పెట్టుకోవాలనుకుంటే ఎట్లాంటి సూచనలు పాటించాలండి మా రైతు సోదరులకు చెప్పండి.
ఎట్లా అంటే ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలంటే పొలం మడుగు అయితేనేమో ఒక సంవత్సరం మొత్తం దాన్ని ఎలగట దున్నేసి పత్తో గిత్తో వేసుకోవాలి. వర్షాన్ని ఇంతకుముందు వర్షాన్ని పెట్టిన పొలం అడుగు అయితే ఒక సంవత్సరం ఎండలకు దున్నేసేయాలి. దున్నేసి భూమి ఒక సంవత్సరం ఎలగట పత్తి అదో ఏదో వేరే పంట వేసుకోవాలి. ఆ సంవత్సరం ఫస్ట్ ఈ ఆటి మొదల నుంచి ఆ సంవత్సరం చేసిన తర్వాత మనం సంక్రాంతి నుంచి జనవరి ఫిబ్రవరిలో దాన్ని గుంటలు తీసుకొని ఫిబ్రవరి ఎండింగు, మార్చి ఫస్ట్ వీక్లో వేసిపోరదం చెట్లు. వేసి దాన్ని డ్రిప్ ఫస్ట్ ప్రయత్నం చేయాలి. ఆ డ్రిప్ వేసి దాన్ని ఫస్ట్ గుంటలు తీపేయాలి. గుంటలు ఒక 10, ఒక నెల రోజులు 20 రోజులు అట్లా మక్కాలి. మక్కిన తర్వాత పాల్టాన్ పొడి గుల్కలు కాక 100 గ్రాములు గుంటకు 100 గ్రాముల గుల్కలు, పాల్టాన్ పొడి ఒక 100 గ్రాములు కాక కలిపి వేసినట్టయితే దానికి చెట్టుకు వేరు పురుగు, ఏరే చెదలు కానీ తెల్ల పురుగు కానీ ఏది కూడా ఆశించకుండా గుంతలేసి ఇట్లా మళ్ళా కుడుపుకుంటా గుంటలు వేయాలి.
గుంతలేయాలి. ఓకే.
సగం కుడిపిన తర్వాత కూడా మళ్ళీ సగం చల్లాలన్నట్టు అందులో. అది ఒక దాదాపు 10 సంవత్సరాల దాకా దాంట్లో స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ ఉండి ఆ మొక్కని ఏం తినడానికి ప్రయత్నం చేయదు. ఏరుకుళ్ళు కానీ ఏరు కానీ ఏది కానీ రాదు, ఆపేస్తుంది.
రాకుండా ఆపుతుంది.
ఇక దాని తర్వాత 10 ఏళ్ళ తర్వాత దాదాపు 10 ఏళ్ళ నుంచి చెట్టు పెద్దగా అయిపోతుంది, దాన్ని ఏదేం చేయలేదు. ఒకవేళ 10 ఏళ్ళ అయిన తర్వాత పోతుంది. దాన్ని చిన్న మొక్కను వేసినప్పుడు దానికి డ్రిప్ సప్లై ఎమ్మటే ఉండాలి. ఆ డ్రిప్ సప్లై కాకున్నట్టయితే 3 సంవత్సరాలు 3 నుండి 4 సంవత్సరాల్లో కాపుంది.
కాపాడుతుంది. డ్రిప్ మంచిగా ఉండాలి, నీళ్ళు బాగా ఇవ్వాలన్నా
డ్రిప్పులు నీళ్ళు బాగా అంత ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మనం కట్టిన దానికంటే డ్రిప్పుకి అయితే చెట్టు మంచిగా లేస్తుంది మొక్క.
మంచిగా వస్తుంది.
కడతనేమో చెట్టు మూట గడ్డి రావడం, తేటగా రాకుండా ఉంటుంది.
అవునవునవును.
చుక్కలు చుక్కలు ఉంటుంది కాబట్టి దీని గడ్డి రాదు, ఏరు లూజుగా ఉంటుంది భూమి. తేటగా వచ్చేస్తే 3 సంవత్సరాల్లో మంచిగా దాన్ని 15 రోజులకు ఒకసారి పిచికారు చేస్తుండాలి మందు, ఏ పురుగు ఆలకుండా. మరీ ఇగురు వచ్చిన టైంలో మాత్రం 2 సార్లు ఎమ్మటెమ్మటి కొట్టాలి, అప్పుడు చెట్టు ఎమ్మటే లేచిపోతుంది,
లేసి వస్తుంది, మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. ఇక అది ఏనైతే వేసినాము నిమ్మ తోటే కదా లేస్తుంది కదా, నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి మందు కొడతా, 2 నెలలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి నీళ్ళు వదులుతా అంటే నడవదు.
నడవదు.
దాన్ని మనం పసిపిల్లం కాపాడినట్టు కాపాడితే అది మళ్ళీ కాపాడుతుంది తర్వాత
అదే మనకు ఆర్థికంగా హెల్ప్ అవుతుంది. ఓకే.
హెల్ప్ అవుతుంది. ఇంకోటి రైతాంగానికి బెనిఫిట్ ఏంటంటే 1 ఎకరం పొలం బారిచ్చే నీళ్ళతోటి 4 ఎకరాల నిమ్మ తోటను కవర్ చేయొచ్చు. అయితే 1 ఎకరానికి 24 గంటలు నీళ్ళు పోయి ఒక్క మూల ఎండిపోయినా మళ్ళీ నీళ్ళు దిగదు. ఇది కాక ఖచ్చితంగా డ్రిప్పు ద్వారా కానీ మనం కట్టుకున్న ద్వారా కానీ 10 రోజులకు ఒక తడిచ్చినట్టయితే ఒక్క చెట్టు 10 రోజులకు ఒక తడిచ్చినా కానీ మనకు లాభం, అధిక లాభం ఉంటుంది. దీనివల్ల మనం 4 ఎకరాలు కవర్ చేయొచ్చు. అదే 1 ఎకరం పొలం చేస్తే నీకు ఏం పడినా కానీ 1 ఎకరానికి 5 పుట్లు పడినా 6 పుట్లు పడినా నీకు నిండా 30,000 రూపాయలు మిగలవు. అదే 1 ఎకరాన్ని నిమ్మ తోటగా కవర్ చేస్తే, 1 ఎకరాన్ని నిమ్మ తోటగా కవర్ చేసినట్టయితే నీ ఖర్చులు బొరుసులు అన్ని పోయినా 1,00,000 నుండి 1,50,000 రూపాయలు మిగులుబాటు అవుతుంది.
సంవత్సరానికా?
ఒక్క కార్కే, యాసంగి ఒక్కసారి తక్కువ వస్తుంది.
ఒక కార్కి అంటే 2 సార్లు వస్తాయి, అంటే 1.5 లక్షలు ఒకసారి తక్కువ వస్తాయి.
ఆనకాలం పెట్టుబడులు అవి ఇవి తీసేసినా కూడా యాసంగి మాత్రం 1,00,000 నుండి 2 లక్షల వరకు మనం కాపిచ్చిన దాన్ని బట్టి రావడం జరుగుతుంది.
అచ్చా.
ఎంత ఎట్ట నీళ్ళల్లా నీళ్ళు కొద్ది నీళ్ళతోటి కూడా 1 ఎకరం పొలం, అర ఎకరం పొలం బారిచేటోడు కూడా 2 ఎకరాల తోటను కవర్ చేసుకోవచ్చు. రైతులు మాత్రం దీన్ని గమనించండి. డ్రిప్పు ద్వారా మాత్రం 4 ఎకరాల నిమ్మ తోటను కూడా కవర్ చేయొచ్చు. నా గతంలో 4 మోటార్లు కలిసి కూడా ఒక్క డ్రిప్పు పైపు నీళ్ళు పోసేది. అట్లా కూడా నేను 400 చెట్లను 300 చెట్లను సాదిన.
అది.
ఓకే, ఈ పద్ధతిని కూడా పాటించండి ప్రతి రైతు కూడా. చూసిరు కదండి, రైతు ఒక 20 సంవత్సరాల ఎక్స్పీరియన్సు, 4 ఎకరాల నిమ్మ తోటలో వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేసిర్రు, ఆయన ఇండ్లు కట్టుకున్నారంట.
ఇండ్లు కట్టుకున్నా,
సో పూర్తి వివరాలు మనకు తెలియజేసిర్రు.
బావి కాడ కొట్టం వేసిన, అంతకుముందు రేగ మామూలుగా గుడిసె ఉండే,
గుడిసె ఉండే, కొడం కూడా వేసుకున్నారు నిమ్మ తోట మీదనే.
అన్ని నిమ్మ తోట మీద సైకిల్ మీద తిరుగుతాం, సైకిల్ మోటార్ మీద తిరుగుతాం.
సైకిల్ మోటార్ తీసుకున్నారు. చూసిర్రు కదా వారు ఎంత హ్యాపీగా ఉన్నారో నిమ్మ తోట వల్ల. అంటే వాళ్ళ లైఫ్ మారిపోయింది, లైఫ్ మారింది.
మారింది, చాలా మారింది.
సో ప్రతి ఒక్క రైతు కొత్త పెట్టుకునే వాళ్ళు కూడా ఎట్లా ఏమేమి పాటించాలో కూడా వాళ్ళు చెప్పారు. సో పూర్తి వీడియో చూడండి. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma Agriculture ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు అన్న.